హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఈరోజు ఇది షుగర్ ప్లాంట్ అని, Insulin plant అని పిలవడం జరుగుతుంది. ఈ ప్లాంట్ యొక్క రోజు ఒక ఆకును పరిగడుపున నమిలి తిన్నట్లయితే షుగర్ లెవెల్స్ అతి కొద్ది రోజుల్లోనే పూర్తిగా కంట్రోల్లోకి వస్తాయి. అంతేకాదు, ఎవరైతే ఈ డయాబెటిక్ వల్ల చాలా కాలంగా ఇంగ్లీష్ మందులు వాడుతూ ఉన్నారో వారు కూడా ఈ ఇంగ్లీష్ మందులతో పాటుగా ఈ యొక్క ఆకును రోజు ఒకటి తీసుకుంటూ ఉన్నట్లయితే కొన్ని రోజుల్లో ఇంగ్లీష్ మందులు మానేసి కేవలం ఈ ఆకు ద్వారానే ఆ యొక్క డయాబెటిక్ అనేది పూర్తిగా కంట్రోల్లో పెట్టుకోవడానికి కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఈ ఆకును తీసుకోవడం వల్ల దగ్గు, జలుబు, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.